ఇప్పుడే కదా నేను ఫోన్ చేశాను, డిఎస్పీ గారు ఫోన్ చేశాను.
ఒకసారి సైడ్కి ఉండండి, సైడ్కి ఉండండి. ఎదరండి, ఇటురండి, అక్కడ ఉంది. ఇదిగో చూడండి.
వాళ్ళు వచ్చేది సంతీను వాళ్ళు కూడా.
కాదండి, అది టెంపరీగా ఐరన్ స్ట్రక్చర్ చేసిన బిల్డింగ్ అండి. అదేంటో ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అయిపోయిందండి, గబగబా అందులో పెట్టారు. ఆ బిల్డింగ్ చూపించి అసలు ఎంబీబీఎస్ సీట్ రావాలంటే చాలా కష్టం. అటువంటి వీళ్ళు ఆ కుర్చీలో కూర్చొని వాళ్ళ సీట్లో కూర్చొని వాళ్ళ హడావిడి చేస్తుంటే మరి ఎంత దారుణం.
అది గడ్డల మీద నిలబెట్టేశారండి, బోల్ట్లు వేసి దాన్ని బోల్ట్ వేసి గడ్డల మీద నిలబెట్టేది అది కాలేజీ ఏంటండి?
సీట్ రావాలంటే చాలా ఇబ్బంది పడాలి వాళ్ళకి. ఈరోజు.
వాళ్ళు ఇదే ఏడు పాలు అసెంబ్లీలో వాళ్ళు దమ్ముంటో తెలుసుకోమనండి. ఏ మా చంద్రబాబు నాయుడు గారు 23 సీట్లతో ఇంట్లో కూర్చున్నాడా?
గారు అక్కడ బస్ స్టాండ్లో వైఎస్ఆర్టీఎఫ్ స్టూడెంట్ విభాగం అనుకుంటా, తీసి వీడియోలు తీసి ఏదో హల్చల్ చేస్తున్నారు చూడండి.
వాళ్ళు చేసుకొని రాష్ట్రం 5 సంవత్సరాల్లో అతలాకుతలం అయిపోయినా సరే పట్టించుకోలేదు. కానీ ఒక మెడికల్ కాలేజ్ చేశామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తే చోటా మోటా నాయకులు రోడ్లు ఎక్కారు. వాళ్ళకి ఏమీ లేదు, ఏదోటి ఒక పచ్చి అనే పత్రిక, ఒక టీవీ ఒకటి ఉంది, దాంట్లో బాధుడే బాధుడి ఇల్లు. ఈ 17 మెడికల్ కాలేజీల్లో ఏలూరులో ఒక మెడికల్ కాలేజీ ఐరన్ గడ్డర్లతో అందాక ఉండాలి అని చెప్పేసి అని కట్టడం జరిగింది పాత డిఎంహెచ్ఓ ఆఫీసులో. అది పూర్తి కాలేదు, ఒక ప్రహరీ గోడ లేదు, ఒక సరైన రోడ్డు మార్గం లేదు. మురికి కూపంలో ఉన్న ప్రదేశంలో శాంక్షన్ చేపించి అప్పటి మంత్రి గారు చేయటం జరిగింది. మరి ఈ రోజున అక్కడ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి, కానీ తాత్కాలికంగానే అవన్నీ కూడా జరిగేది. మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రహ్మాండమైన స్ట్రక్చర్తో నిర్మాణం జరుగుతుంది. ఈ యొక్క అప్పట్లో వాళ్ళు ప్రభుత్వం వారు 5 సంవత్సరాల్లో 126 కోట్లు ఖర్చు పెడితే ఒక సంవత్సరంలోనే ఎన్డీఏ కూటమి 85 కోట్ల రూపాయలు పని బిగించేయటం జరిగింది. మరి ఒక సంవత్సరంలోనే ఆ నిర్మాణం పూర్తి చేసుకుని పూర్తిగా కూడా ఈ యొక్క విద్యను అభ్యసించే ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి బ్రహ్మాండమైన మెరుగైన మౌలిక సదుపాయాలతో అది రూపకల్పన చేయడం జరిగింది. మంత్రి పార్థసారథి గారు, శాసనసభ్యుల వారు, ఇంకా నాదెండ్ల మనోహర్ గారు చాలామంది దాన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి రంగం సిద్ధం చేశారు. వీళ్ళు అయిపోయిన దాంట్లోనే కూర్చోవటం, కేకులు కట్ చేయటం, వాళ్ళు వీళ్ళు తినిపించుకోవటం, సంబరాలు చేసుకోవటం. మరి వాళ్ళకి సిగ్గు శరం ఉంటే అయిపోయింది అన్న చోట మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళు ఇక్కడ ఎందుకు, అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళమనండి. 11 సీట్లు ఇచ్చారు, అసెంబ్లీలు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళరు. అసెంబ్లీలో వాదించమనండి, వాళ్ళు దమ్ము ధైర్యం ఉంటే. 23 సీట్లు వచ్చినప్పుడు 14 సంవత్సరాలు సీఎంగా చేసిన చంద్రబాబు నాయుడు గారు కూర్చోలేదా? ఆయన ఎన్ని మాట్లాడినారు? వీళ్ళు ఏమన్నా అన్నారు? మా అయ్యన్న పాత్రుడు గారు కూడా ఒకటే అంటున్నారు స్పీకర్ గారు, రమ్మనండి, వాళ్ళకు కోరిన టైం ఇస్తాం, ప్రశ్నలు ప్రశ్నించమనండి, వాళ్ళ గొంతొప్పమనండి, వాళ్ళకి సమాధానం మేము చెప్తామని మా మంత్రులు స్పీకర్ గారు చెప్తుంటే వెళ్లకుండా ఈ యొక్క చోటా మోటా నాయకులను రోడ్లు ఎక్కించి అల్లరి చేస్తున్నారు. ఏమన్నా అంటే ప్రైవేటీకరణ అంటున్నారు. మరి ప్రైవేటీకరణ అంటున్నారు, వాళ్ళ టైంలో ఎన్ని ప్రైవేటీకరణలు చేశారండి? ఎన్ని చేశారండి? మన రాష్ట్రంలో విజయ డైరీ ఉంది, సంగం డైరీ ఉంది, మళ్ళీ అలాగే మన హెరిటేజ్ ఉంది, తిరుమల ఉంది. ఇవన్నీ కుక్కపాలు గాడిదపాల? అమూల్ అని చెప్పేసి అని రాజస్థాన్ వాళ్ళ దగ్గర కొన్ని వేల కోట్లు దోసేసి వాళ్ళకి సబ్సిడీ మీద ఫ్రిడ్జ్లు కొనిచ్చి డైరీ ఫార్మలు పెట్టి దోసేశారు 500-600 కోట్ల రూపాయలు. అప్పుడు మేమేమన్నా అన్నామా? ప్రతిపక్షంలో? వీళ్ళకి సిగ్గు శరం లేకుండా ఈ రోజున రోడ్లు ఎక్కుతున్నారు. పూర్తి నిర్మాణం ఎన్డీఏ కూటమిలో జరుగుద్ది, అది శాశ్వత భవనం. ఒక సంవత్సరంలోనే అక్కడ బ్రహ్మాండమైన విద్యను అభ్యసిస్తారు డాక్టర్స్గా మన పిల్లలందరూ కూడా. ఇది అందరూ కూడా ప్రజలు గ్రహించాలి. ఈ రోజున మేము ఎందుకు ఎదురుదాడి చేస్తున్నాము అని అంటే ప్రజలకు తెలియాలి, వీళ్ళు చేసేదో గొప్ప అనుకుంటారు, అధికార మతంతో వీళ్ళు ఉంటారు, రోడ్లు ఎక్కట్లేదు, వీళ్ళు అందులో తప్పు చేస్తున్నారు కాబట్టి అంటారని ఈరోజు మేము నియోజకవర్గ స్థాయిలో మేము అందరం కూడా దాన్ని ఎదురుతాడటానికే మేము చూస్తున్నాం. వాళ్ళు ఆ కాలేజీ గ్రౌండ్లోకి లోనికి వెళ్తానికి వీల్లేదు, మొన్నే మాకు తెలియదు, తెలిస్తే అసలు వాళ్ళు బట్టలు తీసి పరిగెత్తించేవాళ్ళు. వాళ్ళు ఎవరండి? వాళ్ళు ఎవరు కండవాలు వేసుకుని కూర్చోవడానికి? వాళ్ళు బాబులు అది. వాళ్ళు ఏమైనా అధికారంలో ఉన్నారా? వాళ్ళు ఏమైనా అధికారంలో ఉన్నారా? వాళ్ళు ఎవరు అసలు వెళ్తానికి లోనికి? ఈ రోజున మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పాం, మాకు చట్టం అన్నా న్యాయం అన్నా మా చంద్రబాబు నాయుడు గారికి కానీ, మా శాసనసభ్యుల వారు కానీ, పార్లమెంటు సభ్యుల వారు కానీ ఫస్ట్ నుంచి మా తెలుగుదేశం పార్టీకి గౌరవం, చట్టాలన్నా న్యాయాలన్నా. అందువల్లే మేము శాంతియుతంగా ఇక్కడ మేము ఆఫీస్ కాడికి అందరూ వస్తే మేము అందరినీ సర్ది చెప్పి, ఒరే బాబు మనం గడప దాటి వెళ్ళొద్దు, డిపార్ట్మెంట్ వారే చూసుకుంటారని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.